ఆ, ఎవరు?
ఏ నేనే నీ విజయ్ని. ఏ భయపడ్డావా?
ఆహా, భ్రమపడ్డాను.
ఎందుకు?
చూడు, అలా పూలను చూడు, ఆ ప్రేమ తుమ్మెదల్లాగా మనం కూడా విహరిద్దామని.
ఆ చూసి
అలాగో అలాగే మనం కూడా వాటికి భయపడకుండా ప్రేమ తుమ్మెదల్లా విహరిద్దామని.
అయితే నాకెటువంటి అభ్యంతరము లేదు.
దేనికో? ఓ చిలిపి.
ఏ ఇప్పుడు నేనేమన్నానని నువ్వేగా వాటిలాగా మనం కూడా అలా చేసుకుందామన్నావు.
అదంటే?
ఏ అదేనో లవ్.
ఓహో లవ్వా, అలాగైతే I love you Vijay.
I love you so much Shanti.
'Cause I see you. 'Cause I see you. 'Cause I, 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 'cause I see you. 'Cause I see you. 'Cause I, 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 'cause I see you.
కోయిలమ్మ పాడుతున్నది, కన్నుల్లో కన్నెబొమ్మ ఆడుతున్నది.
పూల కొమ్మ ఊగుతున్నది, గుండెల్లో కోరికమ్మ రేగుతున్నది.
వేడి పెంచగా ఏడిపించగా ఇడు పంచి ఊరడించరాదా.
తోరు విచ్చగా తోల రెచ్చగా జోడు కట్టి జోల కొట్టరాదా.
అయితే పద ఓ సంపద తీర్చేదని బాధ. కోయిలమ్మ పాడుతున్నది, కన్నుల్లో కన్నెబొమ్మ ఆడుతున్నది.
పూల కొమ్మ ఊగుతున్నది, గుండెల్లో కోరికమ్మ రేగుతున్నది.
సున్నితాల సొంపులోన కన్ను చూపు జారి పడ్డదే.
కన్ను దాని దాపలేక చిన్నదాని సిగ్గు చెడ్డదే.
వదిలితే మరి దొరకదే ఈ చోటెంత బాగుంది.
బెదిరితే కథ కదలదే అని తహతహ తరుముతూ ఉన్నదే.
ఈడపద తీరే తెలా ఏదోటి చెయ్యందే. కోయిలమ్మ పాడుతున్నది, కన్నుల్లో కన్నె బొమ్మ ఆడుతున్నది.
పూల కొమ్మ ఊగుతున్నది, గుండెల్లో కోరిక మరేగుతున్నది.
లెక్క చెయ్య మాకు నువ్వు సిగ్గులెంత బుగ్గ నొక్కినా.
పక్కకెళ్ళి పోకు నువ్వు చుక్కలెల్లి నెక్కి చూసినా.
అడగన ఒక బహుమతి నువ్వు చీపాడు అనుకుంటే.
అడగకి ఎవరనుమతి చెలి తడి తడి పెదవులు అందితే.
కయ్యానికే తయారై సయ్యాట సయ్యందే. కోయిలమ్మ పాడుతున్నది, కన్నుల్లో కన్నె బొమ్మ ఆడుతున్నది.
పూల కొమ్మ ఊగుతున్నది, గుండెల్లో కోరిక మరుగుతున్నది.
విడిపించక ఎడిపించక ఎటు పంచి ఊరడించరాదా.
ఊరు వెచ్చగా పూల రెచ్చగా జోడు కట్టి జోల కొట్టరాదా.
అయితే పద ఓ సంపద తీర్చేదని బాధ.